Praise Lord to everyone.
అందరికీ వందనాలు.
Happy Christmas, Merry Christmas to all.
అందరికీ happy Christmas, Merry Christmas.
My name is Krupajyoti.
My name is Vennela.
Now I am discussing about Elizabeth Elliot testimony.
నేను ఈరోజు మీకు చెప్పబోయేది ఎలిజబెత్ ఇలియన్ గురించి చెప్పబోతున్నాను.
One of the best known women who sacrificed her life for Jesus Christ in the mission field is Elisabeth Elliot, a Christian missionary whose life and testimony deeply impacted the world.
Mission ఫీల్డ్లో యేసుక్రీస్తు కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అత్యంత ప్రసిద్ధ మహిళలలో ఒకరు ఎలిజబెత్ ఇలియన్ కేర్. ఒక క్రైస్తవ మిషనరీ. ఆమె జీవితం మరియు సాక్ష్యం ప్రపంచంలో లోతుగా ప్రభావితం చేసింది.
Elisabeth Elliot, born in 1926, felt a strong call to serve as a missionary in an early age.
1926లో జన్మించిన ఎలిజబెత్ ఇలియన్ కేరుకు చిన్నప్పటి నుండే మిషనరీగా సేవ చేయాలని బలమైన పిలుపు వచ్చింది.
She and her future husband Jim Elliot then moved to Ecuador to spread gospel in 1952.
ఆమె కాబోయే భర్త జిమ్ ఇలియట్ను కలిసి తర్వాత వారిద్దరూ 1952లో సువార్తను వ్యాప్తి ఈక్వెడార్కు వెళ్లారు.
In 1956, Elizabeth's husband was murdered by the very tribe they were trying to reach.
1956లో ఎలిజబెత్ భర్త జిమ్ మరో నలుగురు మిషనరీలతో కలిసి వారు చేరుకోవడానికి ప్రయత్నిస్తున్న తెగలోనే వీరమరణం పొందారు.
Rather than
వారు సంప్రదించడానికి ప్రయత్నిస్తున్న ప్రజలచే పురుషులు చంపబడ్డారు.
Rather than becoming bitter or retreating, Elizabeth felt a continued call to the Auca tribe. Remarkably, she and her young daughter returned to the same peoples who had killed her husband.
బాధ, వేదన, కన్నీటి సంద్రంలో ఉన్న ఎలిజబెత్ జాకా తెగకు నిరంతరం పిలుపునిచ్చింది. విశేషమేమిటంటే ఆమె మరియు ఆమె చిన్న కుమార్తె తన భర్తను చంపి అదే వ్యక్తుల మధ్య నివసించడానికి తిరిగి వచ్చారు.
Elizabeth's testimony of faith was evident in her willing to those who had killed her husband extend Christ's love to them. Her life became a powerful example of forgiveness and showing the sacrifice, transformation of power of face of tragedy.
Elizabeth తన భర్తను చంపిన వారికి క్షమించేందుకు మరియు వారికి క్రీస్తు ప్రేమను అందించడానికి ఆమె సముఖత వాక్యం చేయడంలో విశ్వాసం యొక్క సాక్ష్యం స్పష్టంగా ఉంది.
Sharing the message of forgiveness, grace, and the power of Jesus Christ in all missionaries.
క్షమాపణ, దయ మరియు క్రీస్తు యొక్క శక్తి యొక్క సందేశాన్ని పరిశుద్ధులతో పంచుకుంటుంది. ఆమె సాక్ష్యం లెక్కలేనన్ని మిషనరీలను, స్త్రీలను మరియు విశ్వాసులను యేసుక్రీస్తు కొరకు త్యాగపూరితంగా జీవించడానికి ప్రేరేపించింది.
Elizabeth's testimony was selflessness, courage, faith in Jesus Christ, and forgiveness shared her life into one that pleasant God, influencing many land learning to them.
ఎలిజబెత్ ఇలియట్ త్యాగం, ధైర్యం, యేసుక్రీస్తుపై విశ్వాసం, క్షమించడం అదే తన జీవితాన్ని దేవునికి ఇష్టంగా అనేక మందికి ప్రభావితం చేసి దేవుని వైపు నడిపించింది.
Elizabeth's testimony said that forgiveness is a virtue that reflects God's love, because our God is God giving God. You can shall be live in forgiveness.
ఎలిజబెత్ ఇలియట్ వల్లే క్షమించడం అనే గుణం దేవుని ప్రేమను ఎదుటి వారికి చూపుతూ దేవునిలో నడిపిస్తూ ఉండాలి. ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడు. అందుకే మనం సజీవులుగా ఉన్నాము. ఆయన క్షమించకపోతే మన జీవితాలు ఏమవునో ఊహించలేము.
Colossians 3rd chapter 13th verses. Every Christ love in the face of you can do it.
కాబట్టి కొలసీలకు 3:13 ప్రకారం ప్రభువు మిమ్మలను క్షమించులాగున మీరు క్షమించుడి. ఆమేన్.